వెండితెర నవ్వులకు పట్టాభిషేకం చేసిన రారాజతను. కామెడీ చిత్రాలతో తెలుగు చిత్రసీమలో తనకంటూ ఓ స్థానాన్ని ఏర్పరచుకున్నారాయన. ఆయనే నటకిరీటి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్. రాజేంద్ర ప్రసాద్ ఈ పేరు వినగానే తెలియకుండానే నవ్వేసుకుంటాం. కామెడీకి హీరోయిజం ఆపాదించిన తొలి హీరో ఆయన. సినిమాల్లో కామెడీ ఉండాలి, కానీ సినిమాయే కామెడీ ఏంటన్న వాళ్ళందరికీ పొట్ట చెక్కలయ్యేలా నవ్వులు విందు పెట్టిన కామెడీ చెఫ్ రాజేంద్ర ప్రసాద్. ఓవైపు హాస్య చిత్రాలు చేస్తూనే క్యారెక్టర్ ఆర్టిస్ట్గానూ మెప్పించారు టాలీవుడ్లో. కొన్ని పాత్రలు నటకిరీటి కోసమే పుడితే మరికొన్ని పాత్రలు ఆయన చేయడం ద్వారానే అజరామరం అయ్యాయి. పాత్రలో పరకాయ ప్రవేశం చేయడం అంటే ఏమిటో రాజేంద్ర ప్రసాద్ని చూస్తేనే అర్థమవుతుంది. అప్పటి వరకు తెలుగులో కమెడియన్లని సపరేట్గా ఉండేవారు. కానీ రాజేంద్ర ప్రసాద్ వచ్చిన తర్వాత కామెడీ హీరోలు వచ్చారు. సినిమాలో ఎక్కడో ఓ చోట కామెడీ కాకుండా సినిమా అంతా కామెడీతోనే నడిపించడం చిన్న విషయం కాదు. కానీ దాన్ని ఎన్నో సినిమాల్లో చేసి నిరూపించారు రాజేంద్ర ప్రసాద్. అందుకే ఆయన నట కిరీటి అయ్యారు. ఇప్పటికీ వరుస సినిమాలు చేస్తూనే బిజీగా ఉన్నారు రాజేంద్ర ప్రసాద్. నాటి హీరో, నేటి టాలీవుడ్ సూపర్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ మన నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ గారిది కృష్ణా జిల్లా గుడివాడ దగ్గరలోని నిమ్మకూరు గ్రామం. గ్రామంలో ఓ మధ్యతరగతి కుటుంబంలో 1956 జూలై 19 జన్మించారు. ఆయన తల్లిదండ్రులు గద్దా వెంకటనారాయణ, మాణిక్యాంబ. ఆయన తండ్రి ఓ స్కూల్ టీచర్. అయితే ఎన్టీఆర్ సొంత గ్రామం కూడా ఇదే కావడంతో ఈ విధంగా ఎన్టీఆర్ ఇండస్ట్రీలో గొప్ప నటుడిగా ఉండగా ఆయన్ని ప్రేరణగా తీసుకుని రాజేంద్ర ప్రసాద్ కూడా సినీ ఇండస్ట్రీలోకి వచ్చారు. ఇండస్ట్రీకి వచ్చే ముందు సిరామిక్ ఇంజనీరింగ్లో డిప్లొమా కూడా చేశారు రాజేంద్ర ప్రసాద్. బాగానే చదువుకున్నారు. ఆ తర్వాత ఆయనకి మంచి ఉద్యోగం వచ్చింది. అయినా వెళ్ళలేదు. ఈ విషయంలో తన తండ్రితో సైతం గొడవపడ్డారు. రాజేంద్ర ప్రసాద్ మద్రాసు వెళ్లి అవకాశాల కోసం తిరిగారు. ఎన్టీఆర్ ప్రోత్సాహంతో చెన్నైలోని South Indian Film Chamber film ఇన్స్టిట్యూట్లో చేరారు. గోల్డ్ మెడల్ దక్కింది ఆయనకు. అయినా సినిమా అవకాశాలు రాలేదు. ఆకలి పస్తులు ఓ పక్క, ఓపిక నశించడంతో చావు తప్ప మరో మార్గం లేదనుకుని బాధపడ్డారు. అలాంటి సమయంలో ఒక్క అవకాశం ఆయన జీవితాన్ని మలుపు తిప్పింది. రాజేంద్ర ప్రసాద్ తన దగ్గర బంధువైన సినీ నిర్మాత, నటుడు, రచయిత అట్లూరి పుండరీకాక్షయ్య కలిశారు. ఆ సమయంలో పుండరీకాక్షయ్య ఎన్టీఆర్తో మేలుకొలుపు సినిమా చేస్తున్నారు. అయితే ఆ చిత్రంలోని ఒక తమిళ నటుడు పాత్రకు రాజేంద్ర ప్రసాద్తో డబ్బింగ్ చెప్పించారు ఆయన. దీంతో కొన్నాళ్ల పాటు డబ్బింగ్లు చెబుతూ అవకాశాల కోసం ప్రయత్నించారు సినిమాలో. అలా బాపు స్నేహంలో ఓ చిన్న రోల్ దక్కింది ఆయనకు. రాజేంద్ర ప్రసాద్ తొలి సినిమా 1977 సెప్టెంబర్ 5న విడుదలైంది. ఆ తర్వాత ఛాయ, నిజం, మూడుముళ్ల బంధం, పెళ్లిచూపులు, రామరాజ్యంలో భీమరాజు, పోరాటం, ఈ చదువులు మాకొద్దు, రోజులు మారాయి, వందే మాతరం వంటి సినిమాల్లో వైవిధ్యమైన పాత్రలు చేశారు. మంచు పల్లకి నటుడిగా రాజేంద్రుడికి మరో మెట్టెక్కించిందనే చెప్పాలి. డైరెక్టర్ వంశీ 1985లో రాజేంద్ర ప్రసాద్ను పెట్టి హీరోగా ప్రేమించు పెళ్లాడనే సినిమా తీశారు. కానీ హీరో డెబ్యూ మూవీ రాజేంద్ర ప్రసాద్కి నిరాశ మిగిల్చింది. అయినా వంశీ రాజేంద్ర ప్రసాద్ని వదలలేదు. ఈసారి కసితో లేడీస్ టైలర్ 1986లో తీశారు. ఫలితం చూస్తే సంచలన విజయం వచ్చింది. టైలర్ సుందరంగా జాతగాల పిచ్చోడి క్యారెక్టర్లో హిలేరియస్ పెర్ఫార్మెన్స్తో తెలుగు ప్రేక్షకుల్ని మెప్పించారాయన.
ఆ తర్వాత అహనా పెళ్ళంట లాంటి చిత్రం ఆయన కెరీర్లో ఓ మైలురాయిగా నిలిచింది. అటుపై అప్ అండ్ డౌన్స్తో సాగిన హీరో ప్రయాణం సెకండ్ హీరో లీడ్స్తో సాగింది. ఇక ఏప్రిల్ 1 విడుదలలో దివాకరం పాత్ర రాజేంద్ర ప్రసాద్కు కంప్లీట్ కామెడీ హీరో ట్యాగ్ను తెచ్చింది. జయమ్ము నిశ్చయమురా, ఎదురింటి మొగుడు పక్కింటి పెళ్ళం, అప్పుల అప్పారావు, ఆ ఒక్కటి అడక్కు, ఆలీబాబా అరడజన్ దొంగలు, రాజేంద్రుడు గజేంద్రుడు, మాయలోడు, మేడం, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, శ్రీరామచంద్రులు ఇలా ఎన్నో సూపర్ హిట్ సినిమాలు చేశారు ఈ నవ్వుల కిరీటి. వరుసగా కామెడీ ఓరియంటెడ్ సినిమాలతో ఫ్యామిలీ హీరోగాను ఆయనకు ముద్రపడింది. అయితే రాజేంద్ర ప్రసాద్ కెరీర్ తొలినాళ్లలో సీరియస్ పాత్రలు సైతం చేశారు. ఛాలెంజ్లో విద్యార్థిగా ఓ ముఖ్య పాత్రలో, కాశ్మోరాలో దార్కాగా, ప్రేమ తపస్సులో రత్తయ్యగా, అమాయకుడి పాత్రలో, ఎర్రమందారంతో పాటు ముత్యమంత ముద్దులో ప్రేమ సన్యాసిగా అనుదీప్ క్యారెక్టర్లో అలరించారు. అయితే హీరోగా అవకాశాలు తగ్గిపోతున్న సమయంలో ఆయన యాక్టింగ్ కెరీర్లో ఓ మర్చిపోలేని గుర్తింపిచ్చింది ఆ నలుగురు చిత్రం. రఘురాం పాత్రలో నలుగురి మంచి కోరే వ్యక్తిగా ఆయన నటన అందరితో కంటతడి పెట్టించింది. టామీ, మీ శ్రేయోభిలాషి, ఓనమాలు లాంటి చిత్రాలు కూడా ఆయనలోని మరో కోణాన్ని ఆవిష్కరించాయి. ఇక హీరో నుంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారిన తర్వాత శ్రీమంతుడు, నాన్నకు ప్రేమతో, సుప్రీం, శమంతకమణి, కౌసల్య కృష్ణమూర్తి, అలా వైకుంఠపురంలో, సన్నాఫ్ సత్యమూర్తి ఇలా ఆయన నటనా ప్రస్థానం కొనసాగుతూ వచ్చింది. అంతేకాకుండా హాలీవుడ్లోనూ క్విగ్గన్ మురుగన్ చిత్రాన్ని నిర్మించారు. అందులో కూడా నటించారు. 2012లో డ్రీమ్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రదర్శితం ద్వారా నటకిరీటికి వరల్డ్ ఫేమ్ తెచ్చిపెట్టింది ఇది. ఇక ఆయన భార్య ఎవరు, పిల్లలు ఎంతమంది అని చాలామందికి తెలియకపోవచ్చు. ఎందుకంటే వీళ్ళెక్కడా మీడియా ముందుకు రారు కాబట్టి. ఇక రాజేంద్ర ప్రసాద్ గారి భార్య పేరు విజయ చాముండేశ్వరి. విజయ చాముండేశ్వరి ఎవరో కాదు, రమాప్రభ గారి అక్క కూతురు. రాజేంద్ర ప్రసాద్ గారి అబ్బాయి పేరు బాలాజీ, కూతురు పేరు గాయత్రి. ఇద్దరికీ వివాహాలు కూడా జరిగిపోయాయి. రాజేంద్ర ప్రసాద్ గారి పెళ్లి చెన్నైలోని కపాలేశ్వర స్వామి గుడిలో జరిగింది. ఆ తర్వాత వాణిమహల్లో రిసెప్షన్ కూడా జరిగింది. ఆయన జీవితంలో కొన్ని కీలక విషయాలు చూస్తే డబ్బింగ్ ఆర్టిస్ట్గా బిజీ అయిన ఆయన ఆ తర్వాత హీరో అయ్యారు. కామెడీ స్టార్గా ఎదిగారు. ముఖ్యంగా జంధ్యాల, బాపు లాంటి లెజెండరీ దర్శకులతో సినిమాలు చేసే అవకాశం రావడంతో రాజేంద్ర ప్రసాద్కి తిరుగు లేకుండా పోయింది. మెయిన్గా జంధ్యాల, ఆహనా పెళ్ళంట సినిమా తర్వాత రాజేంద్ర ప్రసాద్కి స్టార్ స్టేటస్ వచ్చింది. ఇక అక్కడి నుంచి నేటి వరకు ఆయన బిజీగానే మారిపోయారు. అయితే రాజేంద్ర ప్రసాద్ కెరీర్కు స్వర్ణయుగం అంటే మాత్రం 90 కాలమనే చెప్పాలి. 90లో ఏప్రిల్ 1 విడుదల రాజేంద్రుడు గజేంద్రుడు, మాయలోడు, కొబ్బరి బొండం, పెళ్లి చేసి చూడు, ఇద్దరు పెళ్ళాల ముద్దుల పోలీస్, ఎదురింటి మొగుడు పక్కింటి పెళ్ళాం, ఆ ఒక్కటి అడక్కు లాంటి ఎన్నో అద్భుతమైన కామెడీ సినిమాలతో ఒక జనరేషన్కి సూపర్ హీరోగా ఎనలేని అభిమానాన్ని సొంతం చేసుకున్నారాయన. నటుడిగా వివిధ భాషల్లో 200 పైచిలుకు చిత్రాల్లో నటించారు Rajendra Prasad. Supporting roles, comedy వేషాలేసిన వాళ్ళు కూడా హీరోగా సక్సెస్ కావచ్చని ప్రూవ్ చేసిన తెలుగు నటుడు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్.
తెలుగు చలనచిత్ర పరిశ్రమలో మొట్టమొదటి కామెడీ హీరో కూడా రాజేంద్ర ప్రసాదే. నటుడిగా రాజేంద్ర ప్రసాద్ చేసిన సేవలకు డాక్టరేట్ కూడా లభించింది. తన సంపాదనలో కొంత మొత్తాన్ని పేద విద్యార్థులకు కూడా ఖర్చు చేస్తూ ఉంటారు. సుమారు 25 సంవత్సరాలుగా ఇలా పేదలకు ఆయన నగదు ఖర్చు చేస్తూ ఉంటారు అనేక కార్యక్రమాలకు. ఇక మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ మాకు ఏప్రిల్ 2015లో జరిగిన ఎన్నికల్లో అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఈ ఎన్నికల్లో రాజేంద్ర ప్రసాద్ ఘన విజయం సాధించారు. రాజేంద్ర ప్రసాద్ నిజమైన ఆస్తి ఆయన మంచితనమని ప్రతి ఒక్కరూ చెబుతారు. జంధ్యాల, రేలంగి నరసింహారావు, ఈవివి సత్యనారాయణ, బాపు లాంటి వారి దర్శకత్వంలో నటించిన ఘనత రాజేంద్ర ప్రసాద్ది. తెలుగు సినీ పరిశ్రమలోనే కాకుండా క్విక్ గన్ మురుగన్ అనే సినిమాతో హాలీవుడ్లో కూడా నటించారు. నటుడిగా, నిర్మాతగా, సంగీత దర్శకునిగా సత్తా చాటారు. ఇక మేడం సినిమాలో ప్రయోగాత్మకంగా మహిళ పాత్ర పోషించి తన ప్రత్యేకతను చాటుకున్నారు. ఎక్కువగా నవ్వించడమే కాకుండా కొన్నిసార్లు ఆ నలుగురు, ఇట్లు మీ శ్రేయోభిలాషి, ఓనమాలు వంటి చిత్రాలతో కంటతడి కూడా పెట్టించారు ఆయన. ఒకప్పుడు ఏడాదికి 15 సినిమాలు చేసిన ఘనత ఆయనది. ఎవరూ లేనంత బిజీగా ఆయన ఉండేవారు. అయితే రెమ్యునరేషన్ విషయంలో ఎప్పుడూ ఆయన ఇబ్బంది పెట్టింది లేదు. ఇంత కావాలని ఏనాడు డిమాండ్ చేసింది లేదు. రాజేంద్ర ప్రసాద్ సినిమాలు చూసి కడుపుబ్బా నవ్వుతూ సమస్యలను కొద్దిసేపైనా మర్చిపోయే వాళ్ళు ఎప్పటికీ ఉన్నారు. అప్పటి ప్రధానమంత్రి తెలుగు తేజం పివి నరసింహారావు కూడా స్వయంగా ఈ విషయం చెప్పారట. నిత్యం పలు రకాల రాజకీయ సమస్యలతో సతమతమవుతున్న పరిస్థితుల్లో రాజేంద్ర ప్రసాద్ సినిమాలు తాను చూసేవారని పివి తెలియచేశారు. రాజేంద్ర ప్రసాద్కి వారసుడు ఉండి కూడా ఇండస్ట్రీకి పరిచయం చేయలేకపోయారు. నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ ఇండస్ట్రీలో 40 ఏళ్ల ప్రస్థానం ఉండి స్టార్ హీరోగా చక్రం తిప్పి తన కొడుకు బాలాజీ ప్రసాద్ను మాత్రం ఇండస్ట్రీకి పరిచయం చేయలేదు. అందరి హీరోల మాదిరే తన వారసుడిని కూడా సినీ ఇండస్ట్రీకి పరిచయం చేయాలని రాజేంద్ర ప్రసాద్ ఆలోచించారు. ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. దానికోసం ఏర్పాట్లు చేసుకున్నారు. అంతేకాదు, బాలాజీ ప్రసాద్ చూడడానికి ఆయన తండ్రి రాజేంద్ర ప్రసాద్ లాగానే ఉంటారు. దాంతో కొడుకును హీరోగా పరిచయం చేయాలంటూ రాజేంద్రుణ్ణి చాలామంది కూడా అడిగారు. ఈ క్రమంలోనే తన కొడుకు బాలాజీ ప్రసాద్ను హీరోగా పరిచయం చేసే బాధ్యత రాఘవేంద్రరావు చేతిలో పెట్టారు. అయితే రాజేంద్ర ప్రసాద్ భాగ్యలక్ష్మి బంపర్డ్రా, అందరూ దొంగలే ఇలాంటి కామెడీ సినిమాలు తీసిన నిధి ప్రసాద్ దర్శకత్వంలో తన కొడుకును పరిచయం చేయాలనుకున్నారు. సినిమాకి ముహూర్తం కూడా పెట్టారు. కొద్ది రోజులు షూటింగ్ కూడా జరిగింది. అయితే అనివార్య కారణాలతో సినిమా షూటింగ్ పూర్తి చేసుకోలేదు. చాలా రోజుల పాటు సినిమా ఆగిపోయింది. అయితే బాలాజీ ప్రసాద్కి ఈ సమయంలో సినిమాలపై విరక్తి వచ్చేసిందట. తొలి సినిమా విషయంలో ఇలా జరగడంతో ఆయన ఇక సినిమాల్లోకి రానని చెప్పేశారు. తర్వాత ఎంత బతిమాలినా ఆయన సినిమాల్లోకి రాలేదు. ఇక ప్రస్తుతం ఆయన తనకిష్టమైన ఎక్స్పోర్ట్ బిజినెస్లో సెటిల్ అయిపోయారట. అందులో అద్భుతంగా ఆయన రాణిస్తున్నారు. ఇక రాజేంద్ర ప్రసాద్కి వచ్చిన అవార్డుల విషయానికి వస్తే ఎర్రమందారం సినిమాలో ఉత్తమ నటుడిగా నంది పురస్కారం వచ్చింది. మేడం సినిమాలో నటనకు గాను నంది స్పెషల్ జ్యూరీ అవార్డు వచ్చింది. ఆ నలుగురు సినిమాకు ఉత్తమ నటుడిగా నంది అవార్డు కూడా అందుకున్నారు. ఇక రాజేంద్ర ప్రసాద్ చేసిన కొన్ని కీలక సినిమాలు కూడా చూద్దాం. తేనెటీగ, నవయుగం, ప్రేమా జిందాబాద్, చెవిలో పువ్వు, భలే మొగుడు, పేకాట పాపారావు, కాష్మోరా, ఉదయం, దొంగ కోళ్ళు, ముత్యమంత ముద్దు, వాలుజడ, తోలుబెల్టు, ఆస్తులు అంతస్తులు, అత్తింట్లో అద్దె మొగుడు, మాయలోడు, గోల్మాల్ గోవిందం, ఏప్రిల్ 1 విడుదల, అప్పుల అప్పారావు, అలీబాబా అరడజన్ దొంగలు, క్విగ్గన్ మురుగన్, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, ఎదిరింటి మొగుడు పక్కింటి పెళ్ళం, శ్రీరామచంద్రులు, సరదా సరదాగా, కొబ్బరి బొండం, హిట్లర్, ఖుషీ ఖుషీగా, ఇట్లు మీ శ్రేయోభిలాషి, ఛాలెంజ్, ఆ నలుగురు, రాజేంద్రుడు గజేంద్రుడు, ఆ ఒక్కటి ఎడక్కు, లేడీస్ టైలర్, మాయలోడు, ఎర్రమందారం, శ్రీరామచంద్రులు, ఒక పెళ్ళాం ముద్దు రెండో పెళ్ళాం వద్దు, పెళ్ళాం పిచ్చోడు, బ్రహ్మలోకం టు యమలోకం వయా భూలోకం, బావ, భలే మొగుడు భలే పెళ్ళం, మొగుడు, జులాయి, నిప్పు, అయ్యారే, డ్రీమ్, ఓనమాలు, వసుంధరా నిలయం, టామీ, దాగుడుమూత దండాకోర్, శ్రీమంతుడు, టాప్ ర్యాంకర్స్, ఇంట్లో దెయ్యం నాకేం భయం, నాన్నకు ప్రేమతో, సుప్రీం, అందగాడు, శమంతకమణి, ఈ మాయ పేరేమిటో, కృష్ణార్జున యుద్ధం, కౌసల్య కృష్ణమూర్తి, తోలు బొమ్మలాట, బుర్రకథ, సరిలేరు నీకెవ్వరు, అల వైకుంఠపురంలో, సోలో బ్రతుకు so better, miss India, Gali Sampath, checkmate, Senapathi, super Machi. ఇక మహానటి సినిమాలో కూడా అద్భుతమైన పాత్ర పోషించారు. ఇప్పుడు ఆయన చేతిలో 5-6 సినిమాలు కూడా ఉన్నాయి. అనేక సినిమాల్లో కూడా ఆయన నటిస్తూ ఉన్నారు. ఇక రాజేంద్ర ప్రసాద్ ఆస్తులు, ఆయన రెమ్యునరేషన్ విషయానికి వస్తే, అయితే రాజేంద్ర ప్రసాద్ ఆస్తి ఎంత, ఒక్కొక్క సినిమాకు ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటారంటే చాలా వార్తలు వింటూ ఉంటాం. మొత్తం ఆస్తి 80 కోట్ల రూపాయల వరకు ఉంటుందంటారు. హైదరాబాద్, చెన్నై వారి స్వగ్రామం, అలాగే విజయవాడలో సొంత నివాసాలు ఉన్నాయి. ఒక సూపర్ లగ్జరీ కారు కూడా మెయింటైన్ చేస్తారు. ఏడాదికి 5 నుంచి 8 కోట్ల రూపాయల వరకు ఆయన రెమ్యునరేషన్తో సంపాదన ఉంటుందని ఇన్సైడ్ టాక్ వినిపిస్తూ ఉంటుంది. అయితే ఇన్ని సినిమాలు చేసిన ఆయన భారీగా ఆస్తులు కూడబెట్టకపోవడం ఏంటనే ఆశ్చర్యం చాలామందిలో ఉంటుంది. సినిమాల్లో నిత్యం బిజీగా ఉండడంతో కుటుంబ సభ్యులు ఎక్కువగా ఆర్థిక వ్యవహారాలు చూసుకునేవారట గతంలో. అయితే ఒకానొక సమయంలో తెలియకుండానే ఆస్తులు మొత్తం మాయమైనట్టు కుటుంబ సభ్యులే తనని మోసం చేశారని తెలియజేశారు ఆయన. తనను సొంత వాళ్లే ఆర్థికంగా మోసం చేశారని రాజేంద్ర ప్రసాద్ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అప్పటి వరకు సంపాదించిందంతా ఊడ్చుకుపోయారని, నమ్మిన వాళ్లే ఇంత దారుణంగా మోసం చేస్తారని కల్లో కూడా ఊహించలేదని కోట్ల రూపాయల ఆస్తి దోచేశారని చెప్పుకొచ్చారు. విజయవాడలో కాంప్లెక్స్ మాత్రమే తన పేరుపై మిగిలిందని చెప్పుకొచ్చారు. అయితే ఆయన కుమారుడు మాత్రం వ్యాపారంలో బాగా నిలదొక్కున్నారు. చిత్రసీమలో రెమ్యునరేషన్ విషయంలో డిమాండ్లు చేయని నటుడిగా రాజేంద్ర ప్రసాద్కి పేరు ఉంది. తొలి నుంచి ఇప్పటి వరకు ఏ పాత్ర వచ్చినా అది నచ్చితే ఆయన చేసేవారు. ఇంత రెమ్యునరేషన్ కావాలని ఏనాడు నిర్మాతలను, దర్శకులను రాజేంద్ర ప్రసాద్ డిమాండ్ చేయలేదట. అదే ఆయన మంచితనంగా నిలబడిపోయింది. ఇక ఎవరైనా చిత్రసీమలో ఆపదని వచ్చినా ప్రతి సందర్భంలో ఆయన సాయం చేసేవారు. ఇప్పటికీ చాలామంది ఆర్టిస్టులకి ఆయన సహాయం చేస్తారు. ఎన్నో స్కూళ్లకి, గ్రామాలకి, పేదలకి సహాయం అందిస్తూ ఉంటారు. ఎందరినో వృద్ధులని ఆదుకున్నారు. కానీ రాజేంద్ర ప్రసాద్ ఇంత సమాజ సేవ చేసినా ఏ విషయం కూడా బయటకు చెప్పరు. ఆయనకు ఇలాంటివి బయట చెప్పడం అస్సలు ఇష్టం ఉండదట. అంత మంచి మనస్తత్వం మన నటకిరీటిది.
తన హాస్యంతో అందరినీ నవ్వించే రాజేంద్ర ప్రసాద్ గారి జీవితంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది ఇటీవల. రాజేంద్ర ప్రసాద్ గారి కుమార్తె గాయత్రి ఛాతీ నొప్పితో హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. అయితే అర్ధరాత్రి సమయానికి గుండెపోటు కారణంతో ఆమె కన్నుమూశారు. ఈ వార్త తెలుసుకున్న టాలీవుడ్ ప్రముఖులందరూ కూడా రాజేంద్ర ప్రసాద్ గారి ఇంటికి చేరుకుని ఆయనకు సానుభూతిని ప్రకటిస్తూ గాయత్రి పార్థివ దేహానికి నివాళి అర్పించారు. రాజేంద్ర ప్రసాద్ చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకోవడంతో కూతురులోనే అమ్మను చూసుకునేవారు. కూతురంటే రాజేంద్ర ప్రసాద్ గారికి అంత ప్రేమ. బేవర్ సినిమా ఈవెంట్లో కూడా రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ తన కూతురు ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందని, తనతో మాట్లాడడం లేదని అన్నారు. కానీ ఫాదర్ డాటర్ రిలేషన్, డాటర్ అంటే ఎంత ప్రేమో చెప్పేలా బేవర్ సినిమాలోని పాటను కూతురికి వినిపించారట ఇంటికి పిలిచి. అలానాడు రాజేంద్ర ప్రసాద్ మాట్లాడిన మాటలు కూడా ఆ వీడియో బాగా వైరల్ అయింది. రాజేంద్ర ప్రసాద్ గారికి కుమారుడి కంటే కూతురంటే ఎక్కువ ఇష్టమని అంటారు. ఎంత ప్రేమ అంటే తన ఇంటి పక్కనే 3 కోట్ల రూపాయల విలువైన ఇల్లుని కుమార్తెకు కొని ఇచ్చారు. పెళ్ళైన తర్వాత అల్లుడు కుమార్తె ఆ ఇంట్లోనే ఉండేవారు. ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం కూడా రాజేంద్ర ప్రసాద్ గారి ఇంటి నుంచే పంపించేవారట. కూతురులో తల్లిని చూసుకునేవారు రాజేంద్ర ప్రసాద్. రాజేంద్ర ప్రసాద్ ప్రస్తుతం తన కూతురిని కోల్పోవడంతో కుమిలిపోతున్నారు. రాజేంద్ర ప్రసాద్ను ఓదార్చేందుకు టాలీవుడ్ అంతా కదలి వచ్చింది. ఆమె ప్రేమ వివాహం చేసుకోవడంతో కొంతకాలం రాజేంద్ర ప్రసాద్ ఆమెతో మాట్లాడలేదు. తర్వాత కుమార్తెని కలుపుకున్నారు. రాజేంద్ర ప్రసాద్ గారి కుమార్తె న్యూట్రిషియన్, భర్త మహీంద్రా అండ్ మహీంద్రాలో ఉన్నత ఉద్యోగి. ఆమె ప్రేమ వివాహం చేసుకుంది. గాయత్రికి ఇద్దరు పిల్లలు, ఒక కుమార్తె, ఒక కుమారుడు. రాజేంద్ర ప్రసాద్ గారు తన మనవరాల్ని అంటే గాయత్రి కుమార్తెని మహానటి సినిమాలో చిన్ననాటి సావిత్రి రోల్ చేయించారు. ఆయన తల్లిగా చూసుకునే కుమార్తె మరణించడంతో రాజేంద్ర ప్రసాద్ ఎంతో బాధలో ఉన్నారు. ఆ దేవుడు ఆయనకు మనోధైర్యం కలిగించాలని మనం కూడా కోరుకుందాం. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.